నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సమస్యలను వెంటనే నైన్త్ ప్యాకేజ్ రైతుల బాధిత రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. నైన్త్ ప్యాకేజ్ బాధితుల రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. నైన్త్ రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం వెంటనే. నైన్త్ నైన్త్ ప్యాకేజ్ బాధితుల సమస్యల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, ఐక్యత, రైతుల ఐక్యత. నైన్త్ ప్యాకేజ్ బాధితుల సమస్యలు ప్రభుత్వం వెంట బాధలను వెంటనే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
సమస్యలను పరిష్కరించాలి. వీర్నపల్లి మండల రైతుల సమస్యలను.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి. గత ప్రభుత్వం మాకు ఏమైతే చెప్పిందంటే మీ పైప్ లైన్ ద్వారా మీకు నీళ్ళు వస్తాయని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. దాని ద్వారా మేము కూడా ప్రభుత్వాలకు అనుగుణంగా మాకు నీళ్ళు వస్తాయని చెప్పి మా పంటలు పండుతాయని చెప్పి మేము ఈ పైప్ లైన్కు భూములు ఇవ్వడం జరిగింది. ఒక గుంట మేము భూమి ఒక గుంట మేము భూమి ఇస్తే ఇప్పుడు ఆన్లైన్లో ఈ భూభారతి తీసుకొచ్చి ఒక గుంటకు బదులు మాకు ఎకరం భూమి కడిగేసి ఇప్పుడు రైతు భరోసా రాకుండా చేస్తుంది. ఆన్లైన్లో చూస్తే మా భూమి ఆన్లైన్లో లేదు. మేము ఏదైతే బ్యాంకులోకి మా భూ భూములకు ఏదైతే మేము ఇది తీసుకున్నామో, అప్పు తీసుకున్నామో, అప్పు రిన్వాల్వ్ చేయాలంటే కూడా మాకు రిన్వాల్వ్ చేయని పరిస్థితి ఉన్నది. కావున దయచేసి జిల్లా కలెక్టర్ కానీ ఈ ప్రభుత్వ అధికారులు కానీ మా దయచేసి మాకు వెంటనే ఆన్లైన్ చేసి మాకు రైతు భరోసా ఇచ్చే విధంగా కృషి చేయాలని మేము ఈ విధంగా వేడుకుంటున్నాం.
పెళ్లి మెట్ట ప్రాంతానికి నైన్త్ ప్యాకేజ్ పైప్ లైన్ ద్వారా చెరువు గొలుసు కట్టు చెరువులో నింపాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ గత ప్రభుత్వం ఈ వీర్నపల్లి మండలానికి చెందినటువంటి రైతుల దగ్గర నుంచి పైప్ లైన్ కోసము భూమిని సేకరించడం జరిగింది. ఈ భూమిలో చాలామంది రైతులు ఒక్క గుంట, రెండు గుంటలు, మూడు గుంటల భూమిని కూడా నష్టపోయినటువంటి రైతులకు చెక్కుల రూపంలో డబ్బులు కూడా తమ ఖాతాలలో జమ చేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడున్నటువంటి నైన్త్ ప్యాకేజ్ సంబంధించినటువంటి అధికారులు ఏం చెప్పారంటే, మీకు కోల్పోయినటువంటి భూమిని మీ పట్టాల నుంచి తొలగిస్తామని చెప్పి అప్పుడున్నటువంటి రెవెన్యూ శాఖ అధికారులు, అదేవిధంగా నైన్త్ ప్యాకేజ్ సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు చెప్పడం జరిగింది. ఇప్పుడు తీరా సమయానికి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములు, తమకున్నటువంటి మిగతా భూమి మొత్తం కూడా ఈరోజు ఆన్లైన్ల నుంచి గల్లంతా ఈరోజు మాయమైనటువంటి పరిస్థితి ఉన్నది. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ శాఖ అధికారులను ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి విన్నవించుకున్నప్పటికీ కూడా ఏ మాత్రం ఈరోజు రెస్పాండ్ లేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అధికారులు ఉన్నారు. కేవలం అధికారుల తప్పిదం వల్లనే ఇక్కడ వందలాది మంది రైతులకు ఈరోజు కనీసమైనటువంటి పట్టాను ఈరోజు కోల్పోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా డబ్బులను ఏమాత్రం కూడా జమ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా పేద వర్గానికి చెందినటువంటి వాళ్ళు, నిరుపేద రైతులు ఇక్కడ ఉన్నారు. చాలా మంది ఆ పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇంతవరకు కూడా భరోసా సాయం అందలేక చాలా మంది ఈ ఈసారి వ్యవసాయానికి దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆన్లైన్లో కనిపించలేనటువంటి పట్టాలను వెంబడే ఆన్లైన్లో కనిపించేటువంటి విధంగా అధికారులు చర్యలు తీసుకొని వాళ్ళని వెంబడే ఆన్లైన్లో ఎక్కించాలని చెప్పి నైన్త్ ప్యాకేజ్ బాధిత రైతుల సంఘం తరపున ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా డబ్బులు వెంటనే రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే కొంతమంది కొంతమంది పట్టాలను ఆన్లైన్లో చూపిస్తున్నట్టుగా ప్రభుత్వం ఆన్లైన్లో కొంతమంది చూస్తుంది తప్ప రైతు భరోసా పైన ఎలాంటి స్పష్టమైన స్పష్టత ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు, మండల అధికారులు ఉన్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు స్పందించి మా సమస్య పరిష్కారం కోసం ఒక మార్గం చూపాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని వేడుకోవడం కోసం వీర్నపల్లి నుంచి ఇక్కడ వందలాది మంది ఇక్కడికి తరలి రావడం జరిగింది. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారు మా దగ్గరకు వచ్చి మా సమస్యను విని మా సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి పర సమస్య పరిష్కారం చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున మా నైన్త్ ప్యాకేజ్ బాధితుల రైతుల పక్షాన పెద్ద ఎత్తున మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.